నాటుకోడి అంటేనే నోరు ఊరేస్తుంది. మాంసప్రియులకు నాటుకోడి పేరు చెప్పగానే ఇక ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. ఆ నాటుకోడితో మనం ఈరోజైతే దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకుందాం. మరి ఆ దమ్ బిర్యానీ ఇంకెంత రుచిగా ఉంటుందో మీరైతే ఈ వీడియోని ఫుల్గా చూసేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి స్పైసీతో కాస్త జ్యూసీగా పొడి పొడిలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉండేలాగా ఈ రైస్ని అయితే నేను ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇక సమ్మర్ వచ్చింది కాబట్టి పిల్లల కోసం ఏదో ఒకటి వెరైటీగా చేసి ఇవ్వాలి కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం కాలు కిలో ఉల్లిపాయల్ని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆయిల్లో వేపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కిలో చికెన్ని శుభ్రంగా కడిగి కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇక్కడ నాటుకోడి అంటేనే మనకి బోన్స్ ఎక్కువగా ఉంటాయి. చూడండి, బోన్సే ఎక్కువగా ఉన్నాయి కదా. ఈ ముక్కల్ని కూడా కాస్త పెద్ద పెద్దగా ఉండేలాగా కొట్టించాలి. మనకి ఎప్పుడు కూడా బిర్యానీలోకి కాస్త పెద్ద ముక్కలే ఉంటేనే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును, కిలో చికెన్కి 1.5 స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని వేస్తున్నాను. మీరు తినగలిగే కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని, ఒక హాఫ్ టీ స్పూన్ బిర్యానీ పౌడర్ని వేసేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ని వేసుకోండి. నాటుకోడి చికెన్లోకి పెప్పర్ పౌడర్ వేసామంటే చాలా బాగుంటుంది. అలాగే 1.5 స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోవాలి. అలాగే మరొక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడిని, అలాగే 2 లేదా 3 ఇలాచిని కాస్త కచ్చపచ్చగా దంచి ఇందులోకి వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే కొద్దిగా ఒక 2 స్పూన్ల దాకా కసూరి మేతిని కూడా వేసుకోండి. ఒకవేళ కసూరి మేతి మనకి అవైలబుల్గా లేకుంటే మెంతి కూరను కూడా చిన్నగా కట్ చేసి వేసేసుకోవచ్చు, పచ్చి మెంతి కూరనండి. అలాగే 5 పచ్చిమిర్చిని నిలువుగా చీల్చి వేసుకోండి. గుప్పెడు కొత్తిమీరని, గుప్పెడు పుదీనాని, అలాగే మనం ఉల్లిపాయల ముక్కల్ని వేయించుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్ని, వాటిలో నుంచి సగం వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోండి. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా ఇందులోకి పిండేసేసి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. మనం ఉల్లిపాయలు వేయించుకున్నాం కదా, ఆ ఆయిల్ని ఇందులోకి వేసుకోండి. ఆ రుచి, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా వేసేసుకున్నాం కదా, ఇదంతా కూడా మనకి chiken ముక్కలకి బాగా అంటేలాగా పిసుకుతూ కలపాలి. తర్వాత ఇందులోకి ఒక 3-4 స్పూన్స్ దాకా పెరుగును వేసుకోండి. అంటే ఒక పావు కప్పు దాకా పెరుగును వేసేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. దాదాపు 10 నిమిషాల పాటు ఈ chiken ముక్కలకి ఈ మసాలా అంతా అంటేలాగా బాగా కలపాలి. అప్పుడే ముక్కలకి మసాలాలంతా బాగా అంటి మనం బిర్యానీ చేసుకునేటప్పుడు రుచి చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా బాగా అంతా కలిసేలాగా కలిపి మూత పెట్టి గంట పాటు ఖచ్చితంగా పక్కన పెట్టుకోవాలి. అలాగే మరొక బౌల్లోకి ఒక కప్పు బాస్మతి రైస్ని, ఇక్కడ మనం కిలో chiken తీసుకున్నాం కదండి, హాఫ్ కిలో రైస్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ కొలత తీసుకోండి, chiken ముక్కలు కూడా మనకి ఎక్కువగా వచ్చేస్తాయి. ఇలా హాఫ్ కిలో బాస్మతి రైస్ను 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడిగి మునిగేంత వరకు నీళ్ళని పోసి నానబెట్టుకోవాలి. గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి chiken ముక్కలకి మసాలా అంతా బాగా అంటింది. అలాగే గంట పాటు మనం నానబెట్టుకోవడం వల్ల ముక్కలు కూడా మనకి కాస్త స్టిఫ్గా రెడీ అయిపోయాయి అన్నమాట. చూస్తున్నారుగా ఎంత బాగా ఉన్నాయో.
ఇప్పుడు స్టవ్ మీద కాస్త పెద్దగా ఉన్న పెనం పెట్టుకోండి. లేదా మీరు బిర్యానీని ఏ కుండలో కానీ ఏ బౌల్లో కానీ చేసుకోవాలనుకుంటున్నారో అది స్టవ్ మీద పెట్టేసేసుకొని కొద్దిగా బటర్ని వేసుకోండి. మనం ఆల్రెడీ chiken ముక్కల్లోకి ఆయిల్ వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా బటర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న ఈ chiken ముక్కల్ని వేసేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల దాకా ఈ మసాలా అంతా గిన్నెకి అంటుకొని ఉంటుంది కదా, ఆ వాటర్ని ఇందులోకి వేసుకోండి. ఇక్కడ నాటుకోడి చికెన్లో కాబట్టి ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసామంటే ముక్కలు మనకి బాగా మెత్తబడతాయి. అదే బాయిలర్ కోడి అయితే మీరు వాటర్ వేయకోకుండా ఈ చికెన్ని ఉడికించవచ్చు అనమాట. ఇలా 2-3 స్పూన్లు వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిసేలా కలిపి మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అలాగే మరొక పక్కన మనం ఈ రైస్ని ఉడికించుకోవడానికి స్టవ్ మీద కాస్త వేడి నీళ్ళను పెట్టుకోవాలి. అందులోకి 3 ఇలాచిని, ఒక బిర్యానీ ఆకుని, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుని చూడండి ఈ విధంగా నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులోకి వేసేసుకొని ఒకసారి కలిసేలాగా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్కి మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందామండి. నాటుకోడిలోకి మనకి గ్రేవీ రావడానికి చాలా టైం పడుతుంది. మనం ముందుగా ఒక 3 స్పూన్లు వాటర్ వేసాం కాబట్టి చికెన్లో నుంచి గ్రేవీ తక్కువ వచ్చినా సరే ఆ వాటర్ వల్ల chiken ముక్కలు అనేది కాస్త మెత్తబడతాయి. చూడండి, chiken ముక్కలు మరి కాస్త మెత్తబడాలి. అలాగే గ్రేవీ కూడా పూర్తిగా ఇంకిపోవాలి. ఈలోపు రైస్ని కూడా చెక్ చేసేసుకుందాం. చూడండి, రైస్ అనేది మనకి ఒక 80% ఉడికితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, మనం రైస్ని ఒకటి మెదిపి చూసామంటే మనకి కాస్త మెత్తబడితే సరిపోతుంది. అలాగే మనకి ఇక్కడ గ్రేవీ కూడా ఇంకిపోయింది. అలాగే chiken ముక్కలు కూడా మనకి మెత్తపడ్డాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఈ రైస్ని chiken పైన ఒక లేయర్ లాగా వేసుకోవాలి. అలాగే మనం రైస్ని తీసుకునేటప్పుడు ఎసరు ఏమాత్రం లేకోకుండా తీసుకోవాలి. అప్పుడే మెత్తగా అయిపోకుండా పొడి పొల్లాడుతూ రైస్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రైస్ అంతా తీసేసుకొని chiken ముక్కల పైన ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఒక 3-4 స్పూన్స్ దాకా నెయ్యిని వేసుకోండి. అందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఇలా చూడండి గ్రేవీ లాగా కలపండి. ఒకవేళ మీరు నెయ్యి ఇష్టపడని వారైతే నూనెలోకైనా సరే ఇలా పసుపును వేసేసి కలిపి పైన ఒక లేయర్ లాగా వేసేసుకోవచ్చు. చాలామంది ఫుడ్ కలర్ వేస్తుంటారు కదా, ఫుడ్ కలర్ బదులు ఇలా న్యాచురల్గా వేసామనుకోండి చూడడానికి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత గుప్పెడు పుదీనాకుల్ని, గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. మనకి బిర్యానీ అంటేనే కొత్తిమీర, పుదీనా, అలాగే మనకి ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ ఇవే ముఖ్యమైనవండి. ఇవి ఎంత వేస్తే బిర్యానీ అనేది అంత టేస్టీగా వస్తుంది. తర్వాత కొద్దిగా నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే సరిపోతుంది.
ఇలా నేను చెప్పినవన్నీ కూడా స్కిప్ చేయకోకుండా వేసుకోండి, అప్పుడు రుచి చాలా బాగుంటుంది. తర్వాత మనం దమ్ చేయడానికి ఇక్కడ నేనైతే టిష్యూ పేపర్స్ని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఆ ప్లేస్లో గోధుమ పిండిని చపాతి ముద్దలాగా తడిపి మూత పెట్టిన తర్వాత గట్టిగా అతికించేసేసామనుకోండి, ఆవిరి అనేది బయటికి పోకోకుండా దమ్ తయారైపోతుంది. చాలామంది రైస్ వేసిన తర్వాత వాటర్ వేస్తూ ఉంటారు కదా, అలా వేయకండి. వాటర్ పైన ఒక్క స్పూన్ కూడా అవసరం లేదు. అంతేకాకుండా మనకి ఆవిరి కూడా అందులోకి వెళ్ళడానికి వీల్లేదనమాట. మనకి ఇక్కడ లెడ్ పెట్టిన తర్వాత, మూత పెట్టిన తర్వాత ఆవిరి వస్తుంది కదా, ఆ ఆవిరి వాటర్ అంతా కూడా లోపలికి పడ్డాయనుకోండి, ఆ వాటర్ వల్ల రైస్ అనేది మెత్తగా అయిపోతుంది, టేస్ట్ కూడా అస్సలు బాగోదు. అందుకని ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకోవడానికి ఇక్కడ నేనైతే టిష్యూ పేపర్స్ని యూజ్ చేస్తున్నాను. పడ్డ ప్రతి చుక్క కూడా టిష్యూ పేపర్స్ పీల్చేసుకుంటాయి కాబట్టి మనకి రైస్ అనేది బాగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చేస్తుంది. ఒక్కసారి ఈ విధానంలో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నాటుకోడికైనా సరే లేదా బాయిలర్ కోడితో బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నా సరే ఈ విధానాన్ని ఒక్కసారి చేసి చూడండి. రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, అన్ని వైపులా కూడా మనకి బాగా పొడి పొడిలాడుతూ చాలా బాగా ఉంటుందండి. చూడండి, 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ మనం బిర్యానీని ప్రిపేర్ చేసుకోవడానికి కాస్త మందంగా ఉన్న బౌల్ను పెట్టేసేసుకోండి. లేదు బౌల్ అనేది చాలా మనకి పల్చగా ఉందంటే మనం దమ్ చేసేటప్పుడు అంటే లాస్ట్లో 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేటప్పుడు కింద ఏదైనా మందపాటి పెనం పెట్టేసేసి దానిపైన పెట్టి మీరు లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఉండనివ్వాలి. తర్వాత స్టవ్ ఆపేసాక కూడా మరొక 10 నిమిషాల పాటు అలాగే ఉండనిచ్చి 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకున్నాం అనుకోండి, పొడి పొడిలాడుతూ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇక్కడ నాటుకోడి ముక్కలు కూడా మెత్తబడాలి అంటే నేను చెప్పిన విధానంలో ఒక 3 స్పూన్స్ దాకా వాటర్ని యాడ్ చేయండి. chiken ముక్కలు మనకి సాఫ్ట్గా ఉంటాయి. చూస్తున్నారుగా బిర్యానీ ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చో, చాలా చాలా రుచిగా ఉంటుంది. సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లల కోసం ఒక్కసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.